IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
ఇప్పుడు ఏపీలో చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నారు. సో ఇప్పుడు ఆయన జగన్ మీద ఏమైనా కక్ష సాధింపు చర్య చేపట్టే అవకాశం ఉందంటారా? చంద్రబాబు ఒకవేళ జగన్ అరెస్ట్ చేసే అవకాశం ఉందంటారా? ఒకవేళ అరెస్ట్ చేస్తే మళ్ళీ ఆయన సీఎం అయ్యే అవకాశం ఏమైనా ఉందా?
అరెస్ట్ అయిన వాళ్ళ సీఎం కాలేరులేండి. ఇప్పుడు ఇంకా 5 సంవత్సరాలు ఉంది, ఆయనకు కావాల్సినంత మెజారిటీ ఉంది. ఇప్పుడు ఎవరు కూడా ప్రభుత్వం కూలిపోయినా మళ్ళా ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉన్న మెజారిటీ ఎవరికీ లేదు. జగన్కి అయితే 11 సీట్లు ఉన్నాయి కాబట్టి ఆయన అవకాశమే లేదు. ఇంక వాళ్ళ పార్టీలో చీలికలు వచ్చినా కానీ వీళ్ళు వాళ్ళు కలిసినా కానీ కాలేరు. కాబట్టి ఈ 5 సంవత్సరాలు చీఫ్ మినిస్టర్గా ఆయనే ఉంటాడు కాబట్టి ఇంకొకరు వచ్చే అవకాశం లేదు. కక్ష సాధింపు చర్యలు అని అంటే అవి ఆయన అయితే వాళ్ళ కార్యకర్తలకైతే మీరు కక్ష సాధింపు చర్యలకు పాల్గొనవద్దు, అటువంటి చర్యలు చేపట్టవద్దు అని చెప్పి కార్యకర్తలకే ఆదేశం ఇచ్చినారు. కాకపోతే కొన్ని విషయాలు ఉన్నాయి. మీరు ఎందుకంటే ఒక మాట అన్నారు, అరెస్ట్ అవుతారా, అరెస్ట్ ఏమన్నా చేస్తారా ఈయన్ను అనే మాట ప్రస్తావించినారు. అంటే కేసులు వచ్చినప్పుడు కొన్ని ఇప్పుడు వాస్తవానికైతే లిక్కర్ కుంభకోణం అయితే ఉంది. Already CID enquiry, beverage commission corporation MD మీద సిఐడి ఎంక్వైరీ చేస్తున్నారు. కొన్ని పత్రాలను కూడా సీజ్ చేసినారు. దాంట్లో ఏదో ఇంపార్టెంట్ డాక్యుమెంట్ దొరికినాయని పత్రికల్లో కూడా నేను చూశాను. ఆ ఎంక్వైరీ కొనసాగి అందులో ఒకవేళ దోషి అయినప్పుడు తప్పకుండా అరెస్ట్ చేస్తారు కదా, దానికి కాదనలేం కదా. ఎవరు చట్టం ఏమో అందరికీ ఒకటే కదా, కామన్ మ్యాన్కైనా ఒకటే, మాజీ ముఖ్యమంత్రికైనా ఒకటే, ముఖ్యమంత్రికైనా ఒకటే. అటువంటి ఏమైనా ఉన్నప్పుడు ఇసుక కుంభకోణం ఒకటి, ఈ లిక్కర్ కుంభకోణం ఒకటి, వాళ్ళు ప్రభుత్వం బాధ్యత తీసుకున్నారు కాబట్టి ఏమేమి కోణాలను తీస్తారో తెలియదు. అటువంటివి వచ్చినప్పుడు చర్యలు ఉంటాయి కదా, దానికి సంబంధించి చర్యలు పూర్తిగా ఆయన అరెస్ట్ చేయరు అని నేను మనం ఎట్లా చెప్తాం, చెప్పలేము. ఇప్పుడే ప్రభుత్వం నిన్న కాక మన చేతికి తీసుకున్నారు, ఏమేమి విషయాలు బయటకు వస్తాయో తెలియదు. ఇప్పుడు ఇదైతే పేపర్లలో వచ్చింది ఆల్రెడీ, మద్యం కుంభకోణం అయితే వచ్చింది. అవి విచారణ చేసినప్పుడు వాస్తవాలు బయటకు వచ్చినప్పుడు కేసు ఎవరికి దారి తీస్తుందో ఎటు దారి తీస్తుందో, దారి తీసినప్పుడు అటువంటి దాంట్లో అరెస్ట్ చేయొచ్చు అంట. అవి ఏం ప్రూవ్ కాకపోతే చేయరు అంతే.
ఓకే.
దాన్ని ఖర్చు సాధింపు పనిలేం కదా. తప్పు అయితే జరిగింది, తప్పు జరిగినప్పుడు చట్టం ఏమో అందరికీ ఒకటే అవుతుంది.